Welcome to Gunti Nagaraju YouTube channel. ఈరోజు వచ్చి సండే స్పెషల్ అనమాట. ఎక్కువ మా మామయ్య చికెన్ తిండు, దాంతోపాటు చికెన్ తినదలుచుకోలేదు మేము కూడా కొన్ని రోజుల పాటు, అందుకే చేపలు తీసుకొచ్చినాం. ఇగోండి చేపలు రుద్ది ఇట్లా మంచిగా ఉప్పు పసుపు వేసి కడిగి ఇప్పుడు నేను చేపల పులుసు పెడుతున్నా. ఫస్ట్ అలా
ఫ్రెండ్స్, చేపల పులుసు మా ఆమె చాలాసార్లు పెట్టింది. బట్ ఫ్రెండ్స్, చికెన్ తినకూడదంట బయట, మీరు కూడా జాగ్రత్త ఫ్రెండ్స్. ఎందుకంటే చికెన్కి రోగాలు వస్తున్నాయి. దయచేసి ఒక రో ఎండాకాలం వరకు తినకండి. దయచేసి ఎండాకాలం వరకు చికెన్ తినకండి. ఈరోజు చేపలు వచ్చేసి మా ఖమ్మంలో పాండురంగాపురంలో ఉంది ఫ్రెండ్స్ షాప్. అది లైవ్ విత్ లైవ్లో రవ్వలు ఇచ్చాను. రవ్వ కేజీ వచ్చేసి నూట తొంభై రూపాయలు ఫ్రెండ్స్. కలా అదే మన ఊరు చేప పడితే
మన ఊర్లో వంద,
ఎంత కల మన ఊర్లో చేపలు?
మన ఊర్లో వంద నూట ఇరవై అనుకుంటా.
నూట ఇరవై రూపాయలు కే కేజీ. ఖమ్మంలో అయితే క్లీన్తో రెండు వందల ఇరవై రూపాయలు, రెండు వందల పది రూపాయలు ఖమ్మంలో అయితే. ఫ్రెండ్స్, నేను బొచ్చ కోసం కొరమేను కోసం చాలా ట్రై చేశాను, కానీ బొచ్చ కొరమేను దొరకలేదు. ఇక నాకు దొరికింది రవ్వ, రవ్వ చేపలు అన్నమాట. మా అత్తగారింటికి పోతే ఎప్పుడు పాంప్లెట్లు ఉండి పెడతారు వీళ్ళు. పాంప్లెట్లు ఇలా మోకాలు సంతా పాంప్లెట్లే, పాంప్లెట్లు ఎప్పుడు పాంప్లెట్లు ఫ్రెండ్స్, పాంప్లెట్లు.
పాంప్లెట్ అంటే ఉన్నాయి, ఉన్నాయి పెడతాము. మా చెరువు పడి చెరువు పడితే దొరుకుతుంది, చెరువు పడితే దొరికితే
ఇక ఆ చెరువు పట్టినాడు నేను నేను ఆ రోజు పోయినాడు నేను తిననాడు. మా ముఖానికి ఎప్పుడు పాంప్లెట్లు ఉండి పెడతారు ఫ్రెండ్స్.
అంతే. మా పెద్ద చెరువు,
కాకపోతే మా మా ఇంట్లో చూడండి ఫ్రెండ్స్, రవ్వ తెచ్చాను. అట్టుంటుంది మా ఇల్లు అంటే. నీ అమ్మ, ముఖ్యంగా మా నాన్న తినడు ఫ్రెండ్స్, చికెన్ తినడు. మా నాన్న మా నాన్న ఓన్లీ చేపలు మటన్ తింటాడు. మా అమ్మ మా నాన్న వాళ్ళ కోసం తెచ్చాను ఫ్రెండ్స్. ఎందుకంటే అమ్మ నాన్నకంటే ఎక్కువ ఫ్రెండ్స్ ఈ రోజులలో కనపడి కనిపించే దేవుళ్ళు వాళ్ళు కదా. ఏంటి
నువ్వు పెద్ద కిచెన్ ఏం కట్టలేదు, అన్ని ఈడ పెట్టి చూపెట్టాను నేను.
అబ్బో. ఫ్రెండ్స్, నేను రెండు కేజీల చేపలు ఇచ్చాను ఫ్రెండ్స్. రెండు కేజీల చేపలు ఇస్తే రెండు కేజీలేనా?
కానీ వండట్లే, మన సాయంత్రం ఉండొచ్చు.
ఎందుకు అట్లా?
కానీ
అలా చేప ఫ్రై చేయొచ్చుగా.
ఫ్రై పెద్ద పది కేజీలు తెచ్చిన వాడు మంచి చిన్న చిన్న కోసి ఫ్రై చేస్తారు. ఇక చెరువులో చేపల కమ్మలు కొనుక్కొచ్చిన చేపలు ఎట్లా ఫ్రై చేస్తారు
కలక అమ్మలు కూడా ఇలా లైవ్ తిరుగుతున్న తిరుగుతున్న పట్టి కావాలా?
అని అంటారు.
ఏ నేను చూసిన దగ్గర ఉండి తిరుగుతున్నప్పుడు చేపలు
పట్టేప్పుడా? పట్టేప్పుడు చూసినావా?
కాదు కదా, కోసేటప్పుడు చూసి నేను
అట్టే ఉంటాయిలే, వాళ్ళు నీళ్ళలో వేస్తారు.
బతికే ఉన్నాయి మరి.
ఉంటాయి అంతే. ఎంతన్నా అప్పటికప్పుడు చెరువులో పట్టి కాళ్ళలో పట్టిన చేప టేస్ట్.
కారం ఎక్కువ, కారం ఎక్కువ.
నువ్వు బావవు, నువ్వన్నీ చెప్పావు కూర, నువ్వు కర్రీ
నేను చేసిన అనుకో, నువ్వు ఇంట్లో ఉండవు, మిగతా మేము కానీ పోతావు.
అందుకు
కారం ఎక్కువ ఎత్తే నాన్ వెజ్కి ముక్కులో స్వీట్ కాదు కదా.
పిల్లగాళ్ళని కూడా ఆలోచించాలి.
అదే వచ్చింది చెప్పాల. నెయ్యి ఇప్పుడు ఏం చేయాలా?
మొత్తం కలిపి చేప ముక్కలు తాలింపులు వేసి
కదా నువ్వు చికెన్ కూడా చేస్తావు కదా,
ఇది కూడా నాకు ఇట్లా కలిపితేనే ముక్కలకి అంతా పట్టేట్టు అనిపించింది. తాలింపులో వేస్తే మటన్ ఒకటి తాలింపులో వేస్తాను నేను.
ఎందుకు అట్లా? మటన్ కూడా చేయొచ్చుగా.
మటన్ చాలాసేపు ఉడికిద్ది, అడుగంటుతూ ఉంటుంది అనమాట, అన్నీ కలిపేస్తూ ఉంటాయి. అందుకే మటన్ మగ్గాక వేస్తుంటాను అనమాట.
లెక్క పెట్టుకోండి మీరు కొంపదీసి.
నాకు రెండు, రోంగాడికి రెండు, నీకు రెండు, మా అమ్మకు రెండు, మా నాన్నకు రెండు. సరిపోయినా?
ఎక్కువ ఉన్నాయి ఎవరికి?
ఎక్కువనే నాకే.
అంటే అట్లా లెక్క లెక్కే.
ఆరింటికోసారి, ఏడింటికోసారి, ఎనిమిదింటికోసారి, తొమ్మిదింటికోసారి, పదింటికోసారి, పదకొండింటికోసారి పాట ఏదో ఉంటుంది. అదేం రెడీ చేస్తాను. నువ్వు కలిపినావు కదా ఆల్రెడీ ముక్కల్ని.
ఏంటది తాలింపులో వేసాక
మళ్ళీ ఏంటి?
తాలింపు అంత కలవద్దయ్యా, గంట పెట్టకూడదు చేప ముక్కలలో.
అవునా? చాలామంది నువ్వు గంట తిరిగేసి ఉండుతూ ఉంటారు. దానికి నీ
నాకు అటు అలవాటు అలవాటు అది
దానికి నీ ఆన్సర్ ఏంటి?
నాకు అటు అలవాటు అయిపోయింది. ఇంకా ఏమో నాకు ఇట్లా పెట్టడం ఇష్టం ఉండదు కదా, అంత కూర అంతా కలవదేమో అనిపించింది.
ఎందుకట్లా?
ఇటైతేనే ఏ పాటకు ఆ పాట కలిసిద్దేమో అనిపించింది. నాకు ఇట్టే అలవాటు.
ఆహా, ఓకే.
ఓన్లీ వేసుకునేటప్పుడు ఇట్లా.
ఆహా,
మీకు కామెంట్ పెట్టారు నన్ను
చాలామంది చాలామంది రొట్ట చేతి తింటున్నా పెట్టారు కామెంట్లు.
అటు చేతి ఎట్లా తింటారు?
అది ఫ్రంట్ కెమెరాలో అట్లా అవుపడుతుంది, వాళ్ళకేం తెలియదు ఫ్రెండ్స్. అది కెమెరా ఫాల్ట్, అది మా ఫాల్ట్ కాదు.
చేపల కూర ఎమ్మటే అయిపోయింది.
చేయటమా తింటమా?
తినటం చాలా లేట్ అయింది, వండటం ఈజీగా అయిపోయింది. రుద్దాలంటే మాకు ఛాన్స్ పట్టిద్ది.
ఇంటి నిండా నీసు వాసన, గిన్నెలు, బకెట్లు, బిందెలు, గిలాసలు.
తినేట మంచిగా రుద్ది పెట్టి కూర వండి పెట్టి తినచ్చు మంచిగా. మనమే తీసుకొచ్చి మనమే రుద్ది మనమే వండి మనమే చేయాలంటే అమ్మో చేపలు తేవడం అవసరం అనిపించింది.
కానీ తినేటప్పుడు
తినేటప్పుడు కాసేపేగా ఇక టిఫిన్ చేస్తే ఇడ్లీ చేస్తే అంతే, తినేది నాలుగు ఇడ్లీలు. ఆ నాలుగు ఇడ్లీల మంద నాలుగు గంటలు పట్టిద్ది పని ఇంట్లో.
దీని తల్లి ఇది మా ఇంట్లోనేనా అందరి ఇళ్ళలోనా అంతేనా?
అందరిలో అంతా పట్టిద్ది. టిఫిన్ చేస్తే ఇడ్లీ చేస్తే మరి ఇడ్లీకి మరి ఇడ్లీ తాగముందుకు ఒకసారి టీ, ఇడ్లీ తిన్నాక ఒకసారి టీ, దాంట్లో చట్నీ, మళ్ళీ వండటం, చల్లారలేని ఒక్కళ్ళు చల్లారలేని ఒక్కళ్ళు. తినేది నాలుగు ఇడ్లీలు, నలభై ప్లేట్లు తలా తోమాల, గ్లాసులు గిన్నెలు.
నా మరి కళ
బలం వచ్చి దేవుడు ఉన్న ఉన్న బలం పోతుంది.
కళ పెద్ద కుటుంబం అంతే, మన ఇద్దరు ఉంటే వేరే ఉంటుంది అనుకుంటా.
ఇద్దరున్నా ముగ్గురున్నా టిఫిన్ అంటే
పాపం మా ఆమె ఇంతమంది ప్లేట్లు కడగాలన్నా, ఇంతమంది బట్టలు ఉతకాలంటే,
రెండు టబ్బులు రోజు రెండు టబ్బులు బొచ్చులు.
బట్టలు
ఇప్పుడు ఎండాకాలం ఇంక రెండు పూట్ల స్నానాలు, ఆడికి వచ్చిన స్నానాలే, బయటికి పోయే ముందు స్నానం, బయట నుంచి వచ్చాక స్నానం. ఉతుకుడు రుద్రే సరిపోయేది జీవితం.
ఇది శ్రీకళ పరిస్థితి పాపం.
చేను చేలో పని ఉన్నప్పుడు హాయిగా ఉంటుంది, టయానికి తింటాం, టయానికి క్యారేజ్.
సరే, చేనుకు పోయినప్పుడు మరి ఇవన్నీ ఏం చేస్తారు? బొచ్చులు బోరెలు
ఇంతకన్నా ఉండవు ఇంటికాడ కాంచి. ఎండాకాలం కాంచి ఊరికి అదండ బుద్ధి అయిద్ది, అద్దెన బుద్ధి అయిద్ది, అదో అది పెడదామా, ఇది పెడదామా,
ఆ ఊరికి పోదాం, ఆ ఫంక్షన్కి ఈ ఫంక్షన్కి, ఫంక్షన్లు వస్తుంటాయి, ఉప్పలమ్మలు ఎలమ్మలు పెళ్ళిళ్ళు.
అన్నీ వస్తుంటాయి. పోయే ముందు స్నానం చేయాలా, మళ్ళీ ఆ నుంచి ఎండకు వచ్చాక మళ్ళీ స్నానం చేయాలా, అయ్యో యూత్కి ఫంక్షన్ బట్టలు ఉతికి మళ్ళీ స్నానం చేసి మూడు సార్లు రోజు బట్టలు ఉతకాలి. ఎండాకాలం చేయకపోతే ఆ ఏమి ఉండదు.
అమ్మ
ఉప్పు పప్పు ఏదో ఒకటి పచ్చడి వేసుకుని పోయి ఆయన కూర పచ్చడి వేసుకుని తిని తొమ్మిదింటికల్లా పని అయిపోద్ది. మంచిగా స్నానం చేయడం అయిద్ది, అన్నం తినడం అయిద్ది.
దీని తల్లి మా ఇంట్లో అయినా అందరు అంతేనా?
ఇంటికాడ ఉంటే తినేది ఉండదు, ప్రశాంతత ఉండదు.
ఇది ఆడవాళ్ళ కష్టాలు.
చేయకపోతే పర్ఫెక్ట్ తింటాం.
నెక్స్ట్ ఏంటి ఇక చెయ్యి కానీ.
ఏ మగ్గాలి, ఇది కొంచెం మగ్గాక పులుసు పోద్దాం. చింతపండు నానబెట్టిన
ఎందుకు మధ్యలో అడుగుతాను మధ్యలో
మరి అడుగు అంటుంది, అడుగు అంటుంది. అల్లం వేసినాం కాబట్టి అడుగు అంటుంది.
మళ్ళీ వేసినావు.
ఇంకో పులుసు చింతపండు నానేసి పులుసు ఇందులో పోసుకున్నాం అన్నమాట. పులుసు పోసి కొంచెం చిక్కబడే ముందు కొంచెం మెంతిపిండి అయితే, మరి ఇప్పుడు వేసినాం అనుకో ఇంకా చిక్కగా అయింది పులుసు. చేపల ముక్కల కంటే ఎక్కువ తినేది పులుసుతోనే కన్నా.
అవును
ముక్కలు ఒకసారి మంచి చీరలు అయితే టేస్ట్ ఉంటాయి, లేకపోతే సప్పగా ఉంటాయి. పులుసే మెయిన్.
అవును. పోయి
పోతా
చల్లగా అయిపోద్ది ఇక. కథం కథం చల్లబడిపోయింది చేపల పులుసు. సరిపోతుంది కొంచెం పోయి మళ్ళీ ఇనికిద్దాం.
చూద్దాం. ఇనికిది మెంతిపిండి వేయాలిగా, మెంతిపిండి వేయాలా, కొత్తిమీర వేయాలా, పుదీనా వేయాలా, మసాలా వేయాలా, అన్నీ వేయాలి. అన్నీ వేసి పళ్ళ దగ్గర తీసుకొస్తే కుదిరిన రోజేం బాగానే ఉంది మస్తుంది అంటావు, కుదరకపోతే దాని అది రుద్దిన దాకా మళ్ళీ తెల్లారి దాకా, తెల్లారిన దాకా మళ్ళీ వారం దాకా పోయిన ఆదివారం చేపల కూర కుదరలే, పోయిన వారం ఏదో అట్టుంటుంది వారం. ఏ షాపు పోతే కట్ట మనం ఏదైనా కొనేటప్పుడు వస్తు కొనేటప్పుడు దబ్బుకున్న ఐదు వందలు చెప్తే మనం మూడు వందలు కడితే తీసుకుని అన్నప్పుడు ఇంటికి వచ్చిన కాంచి రెండు వందలు కడిగినా పోయేది, అనవసరంగా వంద పోయి రెండు వందలు కడిగినా పోయేది అనవసరంగా పోయేది. అడిగి ఇచ్చేవాడేమో, అడిగి చూడాల్సింది అడిగి చూడాల్సింది అన్నట్టు. మంచిగున్నప్పుడు పెద్ద కామ్ పొగిడేది ఏమి ఉండదు, బాగోలేకపోతే పోయిన వారం తీసి కూర అసలు కుదరనే కుదరలా, చేపలు అయితే మంచిగా ఉండనే ఉండాల, కుదిరితే ఏది లేదు మంచిగా ఉంది అంతే అయిపోయింది. అందుకే మంచికి చె చెడుకు ఉన్న తేడా, మంచిని ఎవరైనా అంతే, ఎట్ట అంటారు అటు మర్చిపోతారు, చెడు మాత్రం ఓ గుర్తుంటా ఉంటుంది. బయటైనా అంతే, ఇంట్లో అయినా అంతే, ఎక్కడైనా అంతే.
మీ ఆయన మంచోడేనా?
ఇక అన్నీ బాగోదులే కెమెరా ముందు చెప్తే ఇక వద్దులే.
ఏగా చెప్పు కలా కలా ఏగా చెప్పు. గంట పెడుతుంది, పెడతాను.
పెట్టను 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 పెట్టను.
ఏం తీసాను?
పులుసు చూస్తాను, ఉప్పు కారం పులుపు సరిపోయిందని చూస్తున్నా.
ఏ కూర కంటే చిన్న చిన్న ఉంటాయి చిన్న పరకలు, అవి ఆ కూర ఉంటుంది ఆ టేస్ట్
మరి దొరకవద్దు.
దొరుకుతాయి శ్రీపురంలో.
ఎటుంది?
కొంచెం కారం తక్కువ అనిపిస్తుంది, కొంచెం కారం తక్కువ అనిపిస్తుంది.
వెయ్యి కారం వెయ్యి.
నువ్వేమన్నా వేస్తానా అంటే కొంచెం మసాలా వేయాలి, మెంతిపిండి వేయాలిగా.
నెక్స్ట్ ఏం వేయాలి చెప్పాలా? చాలా వీడియో ఎక్కువైంది.
ఇది కొంచెం చిక్కబడాక కొత్తిమీర కొంచెం పుదీనా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది పులుసు. దాంతోపాటు మెంతిపిండి, మెంతిపిండి వేసుకోవాలి, మసాలా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది పులుసు.
వేసుకుంటే
అసలు ఇంకా అదే కట్టెల పొయ్యి అయితే ఉల్లిగడ్డ కాల్చేస్తాను నేను దంచి.
పిల్ల చేయకూడదా?
ఇప్పుడు ఎక్కడ కాల్చాను? గ్యాస్ మీద కాలవాలా?
ఏ కాల్ చెయ్యి.
కాలవాలి, నూరాలి, అందులో వేయాలి.
ఏ కలా
తింటానికి మునగాడు ఖమ్మంలోకి వస్తుంది మా ఆయన.
ఖమ్మంలో ఫస్ట్ వస్తున్నట్టు ఏ కలా?
అవసరం లేదు, బాగానే ఉంటుంది చెప్తున్నా. అసలు పొయ్యి మంట మీద వండేటప్పుడు అట్లా కూడా వేసుకోవచ్చు.
ఓకే, చూసారుగా ఫ్రెండ్స్, ఇది chepala pulusu ఈరోజు. చాలా లెంత్ అయిపోతుంది వీడియో, పదిన్నర అయింది ఇప్పటికే. ఇంత వీడియో ఎవరు చూడరు, ఓకేనా? సరే పోనీ, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత Gunti Nagaraju ఫేస్బుక్లో ఎక్కువ వస్తుంటాయి మా వీడియోలు. Gunti Nagaraju Facebook, Gunti Srikala Facebook, Gunti Nagaraju Instagram, ఓకేనా? Please follow me. Bye. కారం వేస్తుంది. ఎయ్ ఎయ్యకలా, ఎయ్ ఎయ్ వేయాలా ఇంకా. అబ్బా అది ఫ్రెండ్స్.